Hi guys, welcome to Hari Rukku channel. ఈరోజు మనం మటన్ దమ్ బిర్యానీ ఎలా చేద్దామో చూద్దాం. నేను చూపించబోయే ప్రాసెస్ చాలా ఈజీ అండ్ సింపుల్ అన్నమాట. సో మనం మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరు ఇంట్లో ట్రై చేయండి కంపల్సరీ. మనము బిర్యానీ అండిలోనే మ్యాగ్నేట్ చేస్తున్నాను నేను. సో ఫ్రెష్గా కడిగి పెట్టిన మటన్ 1.5 kg వేస్తున్నాను. సో మంచిగా దీన్ని కడిగేసి ఫ్రెష్గా 2 టైమ్స్ వాష్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ సాజీరా, అనాస పువ్వు, ఇలాచి, లవంగ, చెక్క, మరాఠీ మొగ్గ అన్నీ వేసేద్దాం. నెక్స్ట్ తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, తగినంత కారం. మనం కారం కొంచెము ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే కొంచెం స్పైసెస్గా మేము తింటాము. సో మీకు తగినంత మీరు వేసుకోండి కారం. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 or 3 spoons వేసుకోవాలి. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో రుబ్బాము. తర్వాత ధనియాలు కూడా మేము ఇంట్లో వేయించి రోట్లో దంచాము. సో అది ఒక డబ్బాలో వేస్తాము, అది వేసాము 2 టేబుల్ స్పూన్. తర్వాత biryani masala 2 tablespoon and 2 tablespoon mutton masala. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ 3 గుప్పెట్లు తీసుకున్నాము. సో ఫ్రైడ్ ఆనియన్స్ నేను షాప్లో రెడీమేడ్గా తెచ్చిపెట్టుకున్నాను. తర్వాత తగినంత కొత్తిమీర, తగినంత పుదీనా, 3 టేబుల్ స్పూన్ ఆఫ్ కర్డ్, పెరుగు ఫ్రెష్ది, అంటే కొంచెం పుల్ల పుల్లగా ఉన్నది, కొంచెం పుల్లగా ఉన్నదైతే మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత 2 table spoon of lemon squeeze చేసేసుకుందాము. సో నేను 1 ఫుల్ లెమన్ వేసాను. ఇది జాజికాయ పొడి. సో జాజికాయని మంచిగా తురిమేసి పొడి వేసుకున్నాను. తర్వాత మనం మంచిగా మిక్స్ చేయాలి. ప్రతి 2 మంచిగా అంతా మిక్స్ చేయాలి. సో ముక్కకంతా మసాలాలు పట్టాలి. సో మంచిగా ఒక 2-3 టైమ్స్ ఒక 2 to 5 minutes వరకు మంచిగా స్మాష్ చేసి మంచిగా కలపాలి. సో తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ 2 గరిటెలు వేసుకున్నాను నేను ఆయిల్. ఆయిల్ వేసి మంచిగా మళ్ళీ మిక్స్ చేయాలి. నేను మంచిగా అది మసాలాలు అన్నీ మంచి ఫ్లేవర్ ఇక్కడే మనకి తెలిసిపోతుంది ఆ ఫ్లేవర్. నెయ్యి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసాను. సో నెయ్యి వేసాక మళ్ళీ మిక్స్ చేసి ఇక్కడ వావ్ స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇక్కడే మనకి ఆ యొక్క ఫ్లేవర్స్ అనేవి తెలిసిపోతుంటాయి అన్నమాట. మంచిగా స్మెల్ అనేది చాలా బాగా తెలిసిపోతుంది. సో ప్రతి ముక్కకు కూడా మంచిగా ఇవన్నీ ఒక 2 to 5 minutes బాగా మిక్స్ చేసేద్దాము. సో మిక్స్ చేసి ఇది ఒక 2 అవర్స్ మనం మ్యాగ్నేట్ చేద్దాం. 1 to 2 hours చేయాలి. నేను 2 అవర్స్ చేశాను మ్యాగ్నేట్ అనమాట. సో అప్పుడే అది మ్యాగ్నేట్ చేసిన తర్వాత నేను 1.5 కేజీకి నేను 2 కేజీస్ రైస్ తీసుకున్నాను. 1.5 కేజీకి మటన్ 2 కేజీస్ తీసుకున్నాను. నేను 2 అవర్స్ తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో వాటర్లో హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, ఆయిల్ వేసాను. సో ఇవన్నీ వేసేసి మనం మంచిగా పెట్టేద్దాము, లిడ్ క్లోజ్ చేద్దాము. ఇక్కడ ఒక పక్కన మనకి వాటర్ అనేవి మసులుతున్నాయి అండ్ ఇంకొక పక్క మనం మటన్ కూడా వెలిగించేసాము. అక్కడ మటన్ ఉడుకుతుంది, ఇక్కడ మనకి వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఆ ఫ్లేవర్ అనేది అక్కడే తెలిసిపోతుంది, అది స్మెల్ అనేది wow, it's really nice. So అక్కడ మటన్ కూడా చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇక్కడ వాటర్ మసులుతున్న వాటర్లో మనము ఇక్కడ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుని వెళ్ళి అటు మటన్లో వేస్తాము. ఎందుకంటే మటన్ అనేది ఇంకా బాగా ఉడుకుతుంది. ఎందుకంటే మటన్ ఉడకడానికి అది సరిపోదు అనమాట మనకి ఆ పెరుగు అది. సో అందుకని మనం కొంచెం వాటర్ వేసాము. అక్కడ ఉడుకుతూ ఉంది మటన్, అది ఉడుకుతుంది. ఇక్కడ మళ్ళీ మనం రైస్ వేసాము. ఆ రైస్ అనేది మంచిగా చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. అది ఎక్కువ కలపద్దు, because ఎక్కువ కలిపితే అంటే రైస్ అనేది విరిగిపోతుంది. అందుకని మనం ఎక్కువ కలపకూడదు. సో ఇప్పుడు ఒక 70% కుక్ అయ్యాక, సో మటన్ అనేది అక్కడ ఉడుకుతున్నప్పుడు ఇది 70% కుక్ అయ్యాక ఈ రైస్ అనేది మనము అక్కడ 1 లేయర్ ఆఫ్ రైస్ వేస్తామన్నమాట. ఆల్రెడీ మటన్ చూడండి నేను చక్కగా ఉడికిపోతుంది. ఆల్రెడీ సగం ఉడికి ఉంటుంది, బట్ ఇంకా కొంచెం ఉడకడానికి మనం టైం తీసుకుంటుంది. సో అలా మనము ఒక 70% కుక్ అవ్వాలి రైస్, అప్పుడే మనకి ఇట్లా పొడి పొడిగా క్రిస్పీగా వస్తుంది అనమాట. తర్వాత మనము ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ ఇది కుంకుమ పూలు వాటర్, కుంకుమ పువ్వు వాటర్ నేను ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాను. సో అది కూడా పెట్టండి పక్కన. సో తర్వాత మంచిగా పుదీనా, కొత్తిమీర, నెయ్యి వేసేసి మళ్ళీ మనము 1 లేయర్ ఆఫ్ రైస్ మళ్ళీ మనం వేసుకుంటాం అనమాట. అలా వేసుకొని అంటే ఆ టేస్ట్ అనేది మనకి అలా చాలా బాగా వస్తుంది. అందుకని మళ్ళీ మనము ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ this కుంకుమ పువ్వు వాటర్ చూడండి, వావ్, it's చూడడానికి అయితే it's really really good అండి. ఒక్కసారి మీరు టేస్ట్ చేసి చూడండి, రియల్లీ ఈ ప్రాసెస్ మీరు చేయండి, చాలా బాగా నచ్చుతుంది 100%. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూడండి మంచిగా మనం కుంకుమ పువ్వు వాటరు, నెయ్యి అంతా వేసేసాము. అంతా వేసేసాక వేసేసాక పింక పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇది మాది అండి అనేది బిర్యానీ అనేది చాలా మందంగా ఉంది, బట్ కింద మాడిపోకుండా ఉండడానికని అలా పెట్టాము. సో 20 మినిట్స్ హైలో, 20 మినిట్స్ లోలో పెట్టి క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ అయినాక మనం ఓపెన్ చేస్తామంట. వావ్ చూడండి, ఆ క్లాత్ ఎందుకు పెట్టాను అంటే నేను ఆ క్లాత్ పెట్టడం వల్ల మనకి ఆ యొక్క ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుంది. వావ్, it's good అండి. చూడండి ఎంత చక్కగా మనకి మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందో, ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో చూడండి. మా పిల్లలు కూడా తిని చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా తయారు చేసి మీ యొక్క కమెంట్ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you all.